Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు పిల్లరా, ఒక శ్రేష్టమైన విషయాన్ని మీతో పంచుకోవాలని నేను మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఈ యొక్క మెసేజ్ని అందరూ కూడా మరి జాగ్రత్తగా శ్రద్ధగా వినాలని మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. కనుక ప్రియులారా, ఈరోజు మనము చూసినట్లయితే మరి దేవుణ్ణి అనేకమైనటువంటి కోరికలు మనం కోరుకుంటూ ఉంటాం. అనేకమైన కోరికలు దేవుణ్ణి అడుగుతాము. అలాగే దేవుడు మనం కోరిన ప్రతి కోరిక కూడా మరి నెరవేరుస్తూ ఉంటాడు. అయితే పిల్లరా, మరి దేవునికి కూడా ఒక కోరిక ఉన్నది అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ఎందుకంటే ఈనాడు చాలామంది దేవుని చేత అనేకమైన మేలులు అనుభవిస్తూ ఉన్నారండి. దేవుని చేత అనేకమైన ఉపకారాలు పొందుకుంటూ ఉన్నారు. అనేకమైన విషయాలు దేవుణ్ణి అడిగి మరి దేవుని ద్వారా పొందుకొని హ్యాపీగా ఉంటున్నారు. అయితే దేవునికి కూడా మన ద్వారా ప్రియ దేవుని పిల్లరా ఒకటి అవసరం ఉన్నదని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. దేవుడు ఏం కోరుకుంటున్నాడు, దేవునికి కూడా మన పట్ల ఒక కోరిక ఉన్నదనే విషయాన్ని ఎవరైనా గుర్తిస్తున్నారా అనేది ఆలోచించాలి. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, దేవుడు మనల్ని ఏం కోరుకుంటున్నాడు, దేవుడు మన ద్వారా ఏం ఆశిస్తూ ఉన్నాడు అనేది ఒకసారి మనం పరిశీలన చేస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాటని మీకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా చూడండి. పరిశుద్ధ గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా, మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగం చదువుకుందాం. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మరి చూడండి, దేవుణ్ణి మనం అనేకమైనవి అడుగుతూ ఉంటాం, దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. అయితే దేవుడు మనల్ని ఏమడుగుతున్నాడు అనేది ఒకసారి మనం ఆలోచించాలండి. దేవుడు ఏమడుగుతున్నాడు అంటే, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది అంటున్నాడు. అవును, మనకి ఏది ఉత్తమమో, దేవుడు మనల్ని ఏం కోరుకుంటున్నాడో అది మనకి దేవుడు తెలియజేస్తున్నాడు. ఏం కోరుకుంటున్నాడు దేవుడు మనల్ నుండి? బంగారం ఆశిస్తున్నాడా? డబ్బు ఆశిస్తున్నాడా? ఈ లోకంలో ప్రియ దేవుని పిల్లరా బలులు ఆశిస్తూ ఉన్నాడా? ఏం ఆశిస్తున్నాడు దేవుడు? ఈ లోకంలో ఏది దేవుడు ఆశించటం లేదండి. ఆయన బలులు కోరుకునే దేవుడు కాదు, ఆయన ధనాన్ని కోరుకునే దేవుడు కాదు, ఆయన బంగారాన్ని కోరుకునే దేవుడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి చూడండి, దేవునికి ఏం అవసరమైనది, దేవుడు ఏం కోరుకుంటున్నాడు మన నుండి అంటే ప్రియులరా, మరి దేవుని లేఖనము తెలియపరుస్తూ ఉంది కనుక ఆలోచన చేయండి. దేవుడు అంటున్నాడు, మరి న్యాయముగా నడుచుకున్నటయు అని అంటున్నాడండి. అవును, మరి చూడండి, దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడంటే మీరు న్యాయంగా నడుచుకోండి అంటున్నాడండి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా అన్యాయమే కనిపిస్తూ ఉంది, ఎక్కడ చూసినా అక్రమము విస్తరిస్తూ ఉంది, ఎక్కడ కూడా న్యాయం అనేది లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి చూడండి, ఒకరికొకరు పగ పెంచుకొని ప్రియ దేవుని బిడ్డలారా ఒకరికొకరు మరి చంపుకుంటున్నటువంటి భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం.